Welcome to A B tutorial. మనం ఈరోజు వచ్చేప్పటికి ఆర్ఆర్బి గ్రూప్ డి రైల్వేకి సంబంధించి లెవెల్ వన్ పోస్టులకు సంబంధించి ఒక చిన్న వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేవాటికి ప్రధానంగా మనం అసలు సికింద్రాబాద్ జోన్కు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో మనకి ప్రధానంగా ఉన్న జోన్ అనమాట. ఇక్కడ ఏమేం వేకెన్సీస్ మనం చూద్దాం, కంప్లీట్గా దీనికి సంబంధించి ఒక డెమో అయితే చూద్దాం. అదేవిధంగా మనకి రైల్వేకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది, ఆన్లైన్ అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది కనుక అందరూ కూడా క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఎలిజిబుల్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వేకెన్సీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా జోన్ల వైజ్ అన్ని జోన్లకు సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. సో మీకు ఏది పర్ఫెక్టబుల్గా ఉంటుంది అనుకుంటారో మీ ఏరియాకి తగ్గట్టు ఆ యొక్క జోన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక మనం ఇక్కడ వచ్చేటికి సికింద్రాబాద్కి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఫోర్టీన్ రకాల వేకెన్సీకి సంబంధించి ఇక్కడ అసిస్టెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ బేస్ మీద కాబట్టి మనకి ఈ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద నైంటీ మినిట్స్తో హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ బట్టి మనం ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ప్రధానంగా arithmetic reasoning, general awareness, current affairs, ఇక మన ఈ యొక్క జనరల్ సైన్స్ ఏది ఉంటుందో అది కూడా మనం చదువుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తం వచ్చేటికి సికింద్రాబాద్కి సంబంధించి sixteen hundred forty two vacancies అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అన్రిజర్వ్కి సంబంధించి ఏడు వందల పది, S C two hundred thirty five, S T one forty four, ఓబీసీకి వచ్చేవాటికి four hundred fifteen, E W S one thirty six, total వచ్చేవాటికి sixteen hundred forty two. ఇక ex service man three hundred twenty seven, C C A three hundred twenty seven. ఇక మనకి ఈ యొక్క ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించి ఇలా డేటా అయితే సీక్వెన్సీగా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి సికింద్రాబాద్ కేంద్రంగా రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక ప్రతి జోన్కు సంబంధించి కూడా మనం వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ కానివ్వండి, మనకి సికింద్రాబాద్ ఒకటి, చెన్నై ఒకటి, బెంగళూరు ఒకటి, ఇక భువనేశ్వర్, ఇవి ప్రధానంగా మనకి దగ్గరలో ఉన్న జోన్స్ అనమాట. వీటిలో ఏది పర్ఫెక్ట్గా ఉంటుంది ఏంటి అని అంటే మన ఏరియాకి తగ్గ జోన్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది. పక్కా స్టేట్లకి వెళ్ళడం కంటే కూడా మనకి ఏదైతే దగ్గరగా ఉందో, ఇక బోర్డర్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళ డెసిషన్ ప్రకారం మనం అప్లై చేసుకోవడం బెటర్. సో సికింద్రాబాద్ జోన్ అనేది పర్ఫెక్ట్ జోన్ అనమాట. మనం ఏదో జోన్కి వెళ్ళి లాస్ట్ టైం ఇలానే మనం బెంగళూరుకి వెళ్ళి పెట్టడం జరిగింది. సో కట్ ఆఫ్ అన్నిటికంటే బెంగళూరుకి రావడం జరిగింది. సో సికింద్రాబాద్కి లాస్ట్ టైం చూసుకుంటే కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి బెటర్ జోన్ ఏదంటే ఎవరి ద్వారా పెట్టుకోవడమే నాకు తెలిసి అయితే బెటర్ అని నేను చెప్పగలను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయనట్లయితే ఆర్ఆర్బీ రైల్వే సంబంధించి స్టార్ట్ చేయండి. ఎన్టీపీసీ డేట్స్ ఇవి కూడా త్వరలో రిలీజ్ అవుతున్నాయి. ఎప్పుడు ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ కూడా all the best. Thank you.